ఈ వీడియోలో తిరుప్పావై మొదటి పాశురం వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై మొదటి రోజు ధనుర్మాసం 16 డిసెంబర్ 2024 ప్రారంభమవుతుంది కాబట్టి తిరుప్పావై మొదటి రోజు విషయ పాశురాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ వీడియోలో మొదట ఆండాల్ గారి చరిత్ర గురించి తెలుసుకుందాం. తిరుప్పావై అనే మాట వినగానే గోదాదేవి కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. గోదాదేవినే ఆండాల్ అని పిలుస్తారు. ఉపనిషత్ సార్థమైన బ్రహ్మ విద్య తిరుపావైగా ప్రసిద్ధి పొందింది. తమిళంలో ఈ గ్రంథాన్ని వేదమనై తుక్కుం విత్తాంగు అంటారు. వేదరాశి అంతా ఒక వృక్షం అయితే దాని బీజం తిరుపావై అని భావం అన్నమాట. పడిద్దరు 12 మంది అల్వారులు పాడిన రచించిన పాశురాలు నాలాయిర 4000 దివ్య ప్రబంధంగా ద్రవిడ వేదంగా ప్రసిద్ధి పొందాయి. ఆ అల్వార్లలో గోదాదేవి ఒకరే మహిళ. శ్రీరంగనాథుడిని భర్తగా పొందడానికి ధనుర్మాసంలో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్ర శాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాశురాలు తిరుపావైగా నాలాయిర ప్రబంధంలో చేర్చబడ్డాయి. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీ విష్ణుచిత్తుల పెరియాళ్వార్ ముద్దుబిడ్డగా పెరిగి ఆండాల్గా అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతుల మూలార్థాన్ని తేట తేట పదాలతో తమిళంలో పాశురాలుగా పాడి ధనుర్మాస శ్రీ వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధించారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికాభావంతో శ్రీరంగ నాయికగా ప్రకటితమైన మహిత ప్రేమమూర్తి. వైష్ణవ సంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీ విల్లిపుత్తూరులోని వటపత్రశాయి మందిర తులసీవనంలో కలియుగ ఆదిలో అనగా 93వ సంవత్సరంలో అవతరించింది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో విష్ణుచిత్తుల వారికి కూడా పెరియాల్వార్ గారికి శ్రీ విల్లిపుత్తూర్ నందనవనంలో ఆండాల్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది.
తమిళంలో కోదై అనగా తులసి మాల అని అర్థం అన్నమాట. కాబట్టి తండ్రి ఆమెను గోదా అని పిలిచేవాడు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారిపోయింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంత కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసి మాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకెళ్లి వటపత్రశాయి మూర్తికి సమర్పించేవాడు. అది అతని అలవాటుగా ఉంది. తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుడిని వివాహం ఆడటానికి సరిపోవునా అనే అద్దంలో చూసుకుని మురిసిపోయేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించిందని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలను ఎందుకు సమర్పించలేదని ప్రశ్నిస్తాడు. తనకు భక్తులు తాకిన బహుమతులంటేనే మహా ఇష్టమని ఆయన స్వప్నంలో చెప్తాడు. ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాళ్ అని పిలవటం మొదలు పెడతాడు. ఆండాళ్ అంటే కాపాడటానికి వచ్చిందని అర్థం వస్తుంది. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాళ్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించెను. ఎతకడం ప్రారంభించాడు. ఏం చేయాలి, వివాహం ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆమె కృష్ణుడిని మాత్రం వివాహం ఆడతానని పంతంతో తండ్రికి చెప్పింది. కానీ తండ్రి గారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందకులం అనే ప్రాంతం అని, అది చాలా దూరము, కాలం కూడా వేరు అని చెప్పాను. ఆ యుగం వేరు, ఈ యుగం వేరు అని చెప్పాడు. ఇది కలియుగము, అది ద్వాపరయుగం అని చెప్పాడు. తాను కృష్ణుడిని కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చని చెప్పాను. అనగా కృష్ణుడిని దేవతామూర్తిగానే పూజించాలి, కానీ వివాహం ఆడడం అనేది జరిగే పని కాదు అని కూతురికి వివరిస్తాడు. తండ్రి గారు వివిధ దివ్యక్షేత్రాల్లో ఆయా మూర్తుల కళ్యాణ గుణగుణాలను కీర్తిస్తుంటాడు. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకులని వరుణిగా తలిచింది. ఆ శ్రీరంగనాథుని వివాహం ఆటకై తాను తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొళి అనే దివ్య ప్రబంధాలను పాడడం ప్రారంభించింది. విష్ణుచిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ మళ్ళీ స్వరూపంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయడానికి చింతించవద్దని వివరిస్తాడు. ఆమె ఎవరో కాదు, భూదేవి అవతారమని, భూదేవి అంశాన్ని శ్రీ చిత్తుల వారికి వివరిస్తాడు.
అదేవిధంగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహంకై శ్రీ విల్లిపుత్తూరు నుండి గోదాదేవిని పల్లకిలో తెమ్మని చెప్తాడు. తద్వారా రాజు వల్లభ దేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తీసుకువస్తారు. ఆమె ఆ రంగనాథుని వివాహమాడి ఆయనలో ఐక్యమై పోతుంది. ఇది గోదాదేవి యొక్క జీవిత వృత్తాంతము. ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ రంగనాథాయ నమః. గోదా అమ్మవారి ప్రార్థన ఈ తమిళ్లో నీలాతుంగస్తన గిరి తటిస్తుతం ఉద్బోధ్యం కృష్ణం పారార్చం సం శృతిశత శిరసిద్ధ మజ్జాపయంతి సోచ్ఛిష్టాయాం ప్రజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయా ఏవాస్తు భూయః. నీలాదేవి యొక్క ఉన్నత స్తన గిరులపై నిద్రించు కృష్ణుని ఉపనిషత్తుల సారమైన పరతంత్రత పాఠం చెప్పుటకు నిద్రలేపినప్పటిది, తాను ధరించి వదిలిన పూల మాల చెండులతో శ్రీకృష్ణుడి బలవంతముగా బంధించి సంతోషించునట్టిది అగు ఆ గోదాదేవికి మళ్ళీ మళ్ళీ నా నమస్కారములు అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. అన్నవయల్ పుదువై అండాల రంగర్క పన్ను తిరుప్పావై పల్ పదియం ఇన్నిషై యాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై పూమాలై షూడి కొడుతాలై చోల్. అనగా దీని అర్థం ఏంటంటే, హంసలు తిరుగుతున్న పంట పొలములతో నిండిన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించిన అండాలు శ్రీ రంగనాథుడికి తాను మనసులో భావించి తిరుప్పావు అను పేరుగల ఆ పాశురములను మధురముగా గానముతో పాడి సమర్పించినది. ఇది వాగ్మాలిక. అట్లే పూమాలికను తాను ధరించి అర్పించినది. ఓ మనసా, ఆ ఆండాళ్ను స్మరించుచున్నాను, అలాంటి ఆండాళ్ను స్మరించున్నాను అర్థం అన్నమాట. షూడి కొడుత షుడుర్ కొట్టియే తోల్పావై పాడి ఎరుల వల్ల పల్ పళైయాం నాడిని వెంగడ పర్కన్నై విధి ఎన్నర ఇమ్మత్తాం విమాత్తం నాంగడవ వಣ್ಣమే నలుగు. పూమాలను దాల్చి రంగనాథునికి సమర్పించిన ఓ బంగారు తీగ, పూర్వము జరిగిన ఈ దివ్య వ్రతమును పాటలుగా పాడి మమ్మలను ఉద్ధరింపజాలిన ఓ దివ్య కంకణధారిణి వెంకటాచలపతికి నన్ను ప్రియురాలిగా సమకూర్చుము అని నీవు చేసిన ప్రార్థనను నీ దాసులము మేము కూడా అతిక్రమింపజాలినట్లు అనుగ్రహించుము.
ఇది ఇప్పటితో శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.